దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సార్వత్రిక సంఘములో ఉన్న ప్రియమైన క్రైస్తవ సహోదరులు సహోదరులందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి ఘననామంలో నజరేయుడైన యేసయ్య మినిస్ట్రీస్ తరపున మీ అందరికీ శుభాభివందనాలు. దేవుని యొక్క చిత్తానుసారంగా పరిశుద్ధాత్మ యొక్క సహాయంతో ప్రతిరోజు ఈ దినం మొదలుకొని దేవుని వాక్యమనే అద్దం అనే ఈ కార్యక్రమాన్ని ప్రచురించుటకు దేవుడు ఎంతగానో సహాయం చేస్తున్నారు. దయచేసి గమనించండి. దేవుని వాక్యమనే అద్దం, వాక్యమనే అద్దం ఎదుట మనం నిలబడినప్పుడు నీవు నేను ఎలా ఉన్నామో క్లారిటీగా కనబడుతుంది. దేవుని యొక్క వాక్యం ఇలా సెలవిస్తుంది చూడండి. యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయము 23వ వచనంలో ఇలా రాయబడి ఉంది చూడండి. ఎవడైనను వాక్యమును వినువాడై ఉండి దాని ప్రకారము ప్రవర్తింపని వాడైతే, వాక్యం ఇలా సెలవిస్తుంది, ఎవడైనను వాక్యమును వినువాడై ఉండి, నీవు దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు వాక్యమును వింటా ఉంటావు, దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ ఉన్నప్పుడు దాన్ని ఆలోచిస్తూ ఉంటావు, వింటూ ఉంటావు, ఆలోచిస్తూ ఉంటావు. కానీ దాని ప్రకారం చేయటానికి నీకు కష్టతరం అవుతుంది, నీకు ఇబ్బందికరంగా ఉంది, నీకు చేత కావట్లేదు. అది నీ జీవితానికి పెద్ద నష్టాన్ని తీసుకుని వస్తుంది. ఏంటో తెలుసా? చనిపోయిన తర్వాత నీవు క్రైస్తవుడైనా, చనిపోయేంత వరకు దేవుని మందిరానికి వెళ్ళినా, కానుకలు ఇచ్చినా, ఎన్నో కార్యక్రమాలు దేవుని కొరకు చేయించినా నీవు వాక్యానుసారముగా ప్రవర్తించలేదు కాబట్టి దేవుని యొక్క రాజ్యాన్ని నీవు కోల్పోతావు. అందుకనే వాక్యంలో రాయబడుతుంది, ఎవడైనను వాక్యమును వినువాడై ఉండి దాని ప్రకారము ప్రవర్తింపని వాడైతే వాడు అద్దములో తన సహజ ముఖమును చూసుకును మనుష్యుని పోలి ఉన్నాడు అంటుంది. దాని అర్థం ఏంటంటే, ఒకడు అద్దములో తన ముఖమును చూసుకుని తర్వాత బయటికి వెళ్ళి తన ముఖం ఎలాగుందో మర్చిపోతాడు. ఒకడు అద్దమును తన ముఖమును చూసుకున్న తర్వాత మరిచిపోవునట్లుగా నీ వాక్యం వింటున్నంతసేపు ఇలా చేయకూడదు, ఇలా మాట్లాడకూడదు, ఇలా ప్రవర్తించకూడదు అనుకుంటున్నావు. దేవుని మందిరం నుండి బయటకు రాగానే దేవుని యొక్క వాక్యాన్ని మర్చిపోతున్నావు. ఇలా మాట్లాడకుండా ఉండాలి అని అనుకున్న చూసా దేవుని మందిరంలో, దాన్ని మర్చిపోయి యథా విధముగా నీవు ప్రవర్తిస్తున్నావు, యథావిధంగా చేస్తూ ఉన్నావు. అందుకనే నీ జీవితంలో పెద్ద నష్టాన్ని చూడబోతూ ఉన్నావు. అలా చూడకూడదని దేవుని యొక్క వాక్యము నిన్ను పదే పదే హెచ్చరిక చేస్తుంది. దేవుని సేవకుల ద్వారా, పరిశుద్ధుల ద్వారా, దేవుని యొక్క వాక్యము ద్వారా, దేవుని దర్శనముల ద్వారా, నీవు వినుచున్న అనేకమైన మాధ్యమాల ద్వారా దేవుడు యేసుక్రీస్తు ప్రభు నీతో నిత్యము మాట్లాడుతూనే ఉన్నారు. ఈ రోజు నుండి ప్రభు చిత్తమైతే గమనించండి, ప్రతి దినము దేవుని వాక్యమనే అద్దం నిన్ను సరిచేయటానికి, దేవుని యొక్క వాక్యం ఎదుట నిన్ను నిలబెట్టడానికి ప్రతిరోజు పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడి ఆయన మార్గంలో నిన్ను నడిపించడానికి ఈ యొక్క వాక్యాన్ని సిద్ధం చేయబోతున్నాడు. దయచేసి మిస్ కాకండి. ఇదేదోలే మామూలే అనుకోకండి. కానీ దేవుని యొక్క వాక్యం నీతో చాలా సూటిగా మాట్లాడడానికి సిద్ధంగా ఉంది. నీ హృదయ రహస్యాలను బయటకు తీసుకుని రాగలిగిన శక్తి ఒకే ఒక రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుకు మాత్రమే ఉంది. ఆయన నిన్ను సరిచేసి, ఆయన చిత్తములో నడిపించి, ఆయన నిత్యరాజ్యంలో చేర్చడానికి ప్రభు సిద్ధంగా ఉన్నాడు. అయితే ఆ దేవుని వాక్యం అనే అద్దం ఎదుట నీవు నిలబడి నీ హృదయంలో ఏముందో చూసుకోవాలి, దాన్ని సరిచేసుకోవాలి. ఆయన రక్తంలో కడగబడాలి, ఆయన రాజ్యము కొరకు నీవు నిలబడాలి. దేవుని యొక్క రాకడలో ఎత్తబడుటకు నీవు సిద్ధపడాలి. ప్రియమైన వారలారా, ప్రభు చిత్తమైతే ప్రతిరోజు ఈ కార్యక్రమంలో మనము ఎలా ఉన్నాం, ఎలా ప్రవర్తిస్తున్నాం, ఏ రీతిగా నడుస్తున్నాం, ఏ రీతిగా మాట్లాడుతున్నాం, ఏమి చేస్తున్నాం, ఏమి చేయకూడదు అనే అనేకమైన విషయాలు నేర్చుకోవడానికి మనకు పరిశుద్ధాత్మ దేవుడు ఎంతగానో సహాయం చేయబోతున్నాడు. దయచేసి గమనించండి. ప్రతిరోజు దేవుని వాక్యమనే అద్దం అనే కార్యక్రమాన్ని ఫాలో అవ్వండి. దేవుని ఆశీర్వాదాలు పొందండి. దేవుని రాజ్యం చేర్చబడడానికి ఇది ఎంతగానో తోడ్పడుతుంది. అంటే దేవుని యొక్క వాక్యం మనల్ని సిద్ధం చేస్తుంది. ప్రభు మనకు సహాయం చేసి నడిపించునుగాక. మీ అందరికీ వందనాలు.